Ready एक साथ नंबर वन कांच का झंडा सैल्यूट। सर्वे सर्वे चस।
మీ అందరికీ కూడా తెలుసు, పంతొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఆనాడు ఉన్న కేంద్ర మంత్రివర్యులు పెద్దలు మున్షి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. ఈ వనమహోత్సవ కార్యక్రమం ఇంతకుముందు పార్లమెంట్ సభ్యులు చెప్పినట్టు పర్యావరణాన్ని కాపాడుకోవాలి, వాతావరణం చుట్టుపక్కల ఉన్న వాతావరణం సస్యశ్యామలంగా ఉండాలి, వర్షాలు సరైన సమయంలో పడాలి, ఎండలు ఎక్కువ ఉండకూడదు, వరదలు ఎప్పుడు పడితే అప్పుడు రావద్దు. మరి అనేక కోణాల నుంచి మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలని ఒక ప్రత్యేక ప్రత్యేకమైన మీమాంస. ఈ వనమహోత్సవ కార్యక్రమాల్లో మేము కానీ, ఎంపీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మీ డిఎఫ్ఓ గారు కానీ చెప్పేది ఒకటే ఉద్దేశం. ఇక్కడ చిన్నారులు అందరూ ఉన్నారు, వారిలో ఒక చైతన్యం తీసుకురావాలి, వారిలో ఒక ఆలోచన తీసుకురావాలి. అదేవిధంగా పౌరులందరికీ కూడా పచ్చదనాన్ని పెంచే ఒక దిశగా మనం అందరం కూడా ముందుకు నడవాలని ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని మరి ముఖ్యమంత్రి గారు వరంగల్లో వివిధ మా సహచర గౌరవ మంత్రులు, సహచర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మొక్కల పెంపు అవగాహన, దానివల్ల మీ అందరికీ కూడా తెలుసు, మనం పీలుస్తా ఉన్న ఆక్సిజన్ చాలా ముఖ్యమైనది. కలుషితమైన వాతావరణం లేకుండా చెట్లు పెంచితే మనము నిజంగానే ఆక్సిజన్ పీల్చి కార్బన్ డైఆక్సైడ్ వదిలితే వాటిని పీల్చి మళ్ళీ ఆక్సిజన్ తీసుకొచ్చే కార్యక్రమం ఈ చెట్లు చేపడితే కనుక ఒక చెట్టు ప్రాముఖ్యత ఏంది, దాని విలువ ఏందని తెలుసుకునే ప్రయత్న భాగంలో బా భవిష్యత్తు తరానికి సంబంధించిన యువత అంతా కూడా ఆలోచన చేయాలని.
ashada masam gorintaku సంబరాలు అని చెప్పేసని గత ఆరు సంవత్సరాలుగా మేము చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం కూడా వైభవంగా నిర్వహించుకుందాము అని భారతీయ సాంస్కృతిక పద్ధతిలో అందరూ కలిసి కూడా గ్యాదర్ అవ్వడం అనేది జరిగింది. ఎందుకు మనం gorintaku పెట్టుకుంటాము అన్న విషయానికి వస్తే, భానుడి ప్రతాపం నుంచి నాలుగు నెలలు భానుడి ప్రతాపం నుంచి తేరుకొని స్త్రీ యొక్క శరీరం అంతా కూడా వేడితో నిండి ఉంటుంది. ఆ వేడిని కంట్రోల్ చేయడం కోసము gorintaku చాలా బాగా పని ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి ఈ టైంలో అంటే తొలకరి జల్లులు కురుస్తున్న సందర్భంలో సీజనల్కి సంబంధించిన జ్వరాలు అయి ఉండొచ్చు, లేదంటే వాటర్ ఎక్కువగా వాటర్లో ఎక్కువగా స్త్రీలు గడుపుతారు కాబట్టి ఆ కాళ్ళల్లో వైరస్లు, ఫంగస్లు అయి ఉండొచ్చు. బ్యాక్టీరియా చేరడం వల్ల ఇన్ఫెక్షన్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దానికి మంచి ఔషధంగా పనిచేస్తుంది gorintaku. ఇవన్నీ కారణాలన్నీ ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్ రీజన్గా మనకు కనిపిస్తాయి. ఇవన్నీ పక్కకు పెడితే స్త్రీ యొక్క గర్భాశయానికి సంబంధించిన వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి వాటన్నిటికీ కూడా gorintaku మంచి ఔషధంగా పనిచేస్తుంది. వీటన్నిటిని కారణాల దృష్ట్యా మన భారతీయ వ్యవస్థ ఇంత గొప్పదండి. ఆ ఈ రకమైన అన్ని ఔషధాలు గోరింటాకులో ఉంటాయి. ashada masam gorintaku సంబరాలు అని చెప్పేసని గత ఆరు సంవత్సరాలుగా మేము చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం కూడా వైభవంగా నిర్వహించుకుందాము అని భారతీయ సాంస్కృతిక పద్ధతిలో అందరూ కలిసి కూడా గ్యాదర్ అవ్వడం అనేది జరిగింది. ఎందుకు మనం gorintaku పెట్టుకుంటాము అన్న విషయానికి వస్తే, భానుడి ప్రతాపం నుంచి నాలుగు నెలలు భానుడి ప్రతాపం నుంచి తేరుకొని స్త్రీ యొక్క శరీరం అంతా కూడా వేడితో నిండి ఉంటుంది. ఆ వేడిని కంట్రోల్ చేయడం కోసము gorintaku చాలా బాగా పని ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి ఈ టైంలో అంటే తొలకరి జల్లులు కురుస్తున్న సందర్భంలో సీజనల్కి సంబంధించిన జ్వరాలు అయి ఉండొచ్చు, లేదంటే వాటర్ ఎక్కువగా వాటర్లో ఎక్కువగా స్త్రీలు గడుపుతారు కాబట్టి ఆ కాళ్ళల్లో వైరస్లు, ఫంగస్లు అయి ఉండొచ్చు. బ్యాక్టీరియా చేరడం వల్ల ఇన్ఫెక్షన్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దానికి మంచి ఔషధంగా పనిచేస్తుంది gorintaku. ఇవన్నీ కారణాలన్నీ ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్ రీజన్గా మనకు కనిపిస్తాయి. ఇవన్నీ పక్కకు పెడితే స్త్రీ యొక్క గర్భాశయానికి సంబంధించిన వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి వాటన్నిటికీ కూడా gorintaku మంచి ఔషధంగా పనిచేస్తుంది. వీటన్నిటిని కారణాల దృష్ట్యా మన భారతీయ వ్యవస్థ ఇంత గొప్పదండి. ఆ ఈ రకమైన అన్ని ఔషధాలు గోరింటాకులో ఉంటాయి.